తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడిగా తాడేపల్లిగూడెంలో నిర్వహించిన సభలో పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాన్ని చూసి ఆయన భగ్న ప్రేమికుడు హరిరామ జోగయ్య గారు సలహాలు వద్దంటున్నారు, మీ ఇష్టమేక, మీ కర్మకు వదిలేస్తున్నా అని చెప్పి 2 లైన్లతో లేఖ రాస్తే ఇక వీళ్ళిద్దరి ప్రేమకు బ్రేకప్ వచ్చేసింది అనుకుందాం. కానీ పవన్ కళ్యాణ్ మీద హరిరామ జోగయ్యకు ఉన్నటువంటి పిచ్చి ప్రేమ మళ్ళీ లేఖలు రాయించింది. పవన్ కళ్యాణ్ ఆయన సుదీర్ఘంగా లేఖ రాసుకుంటూ నువ్వు అవునన్నా కాదన్నా, నువ్వు చేదరించుకున్నా ఏం చేసినా నీ వెంటే ఉంటా, నీ కోసమే ఉంటా అని చెప్పి లేఖ రాశారు. ఆయన లేఖ రాసిన నెక్స్ట్ డేనే వాళ్ళ కొడుకు చేగొండి సూర్యప్రకాష్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరి దీని మీద హరిరామ జోగయ్య ఎలా స్పందిస్తారు అని చెప్పి అనుకునేలోకే పవన్ కళ్యాణ్కు మరో లేఖ రాశారు. ఈ లేఖలో కూడా నేను మీ అభ్యున్నతి కోసమే, మీరు బాగుండాలని చెప్పి లేఖ రాస్తున్నా, నీ దగ్గర తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసే కోవట్టులు అధికార ప్రతినిధుల రూపంలో ఉన్నారు, వాళ్ళు వివిధ వేదికల మీద నన్ను తిడుతూ ఉన్నారు, వాళ్ళు చంద్రబాబు లోకేష్ కోసం పనిచేస్తున్నారు, అటువంటి కోవట్టుల వల్ల మీకు నష్టమే జరుగుతుంది, నేను మీ బాగు కోరుకునే వ్యక్తిని, మీరు వద్దన్నా కావాలన్నా నేనైతే ప్రతి సెకండు కూడా మీకోసమే పనిచేస్తూ ఉంటాను, మీరు ఎదగాలని చెప్పి పరితపించిపోతుంటారు అని చెప్పి లేఖ రాసి, ఇంతకుముందు పవన్ కళ్యాణ్ భీమవరంలో ఎందుకు ఓడిపోయాడో, ఇప్పుడు భీమవరంలో పోటీ చేస్తే సానుకూలతలేంటో వ్యతిరేకతలేంటో, పిఠాపురంలో పోటీ చేస్తే సానుకూలతలేంటో అన్నీ కూడా రాసుకుంటూ వచ్చారు. 2019లో పవన్ కళ్యాణ్ ఓడిపోవడానికి 10-12 కారణాలు రాశాడు ఆ లేఖలో. ప్రధానంగా గ్రంథి శ్రీనివాస్ బలంగా ఉండడం కాపు సామాజిక వర్గం నుంచి, అటు రామాంజనేయులు ఆయనగా 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి ఉండడం, వాళ్ళిద్దరిలో అంటే ఆ బలమైన అభ్యర్థులతోటి పవన్ కళ్యాణ్ పోటీ పడడం, నియోజకవర్గంలో కాపులు ఎవరు పవన్ కళ్యాణ్ ఓన్ చేసుకోలే, పవన్ కళ్యాణ్ కాపులను ఓన్ చేసుకోలే, 2 నియోజకవర్గాల్లో పోటీ చేశారు. ఈడ గెలిస్తే అక్కడ, అక్కడ గెలిస్తే ఇక్కడ ఒక దగ్గర రాజీనామా చేసేస్తారని, భీమవరంలో రాజీనామా చేస్తారని చెప్పి ప్రచారం చేయడం, భీమవరంలో అసలు జనసేన చాలా బలహీనంగా ఉండడం, ఎలాంటి ఆలోచన లేకుండా ఇద్దరు కుర్రాళ్ళు చెప్పారని చెప్పి భీమవరంలో బరిలోకి దిగడం, ఎలక్షన్ రింగులో కనీసం మేనేజ్మెంట్ కూడా ఆయనకు తెలియకపోవడం, రాష్ట్ర వ్యాప్తంగా జనసేన అధికారంలోకి వస్తుంది అనే పరిస్థితులు కూడా లేకపోవడం, ఈ అన్ని కారణాల చేత భీమవరంలో అప్పుడు ఓడిపోయాడట. ఈసారి మరి సానుకూలతలు ఏమంటా అంటే 19లో టీడీపీ జనసేన అభ్యర్థులు కలిపి 1,16,000 ఓట్లు వచ్చాయట. గ్రంథి శ్రీనివాస్కి 70,000 ఓట్లు వచ్చాయి. ఓవరాల్గా 40,000 ఓట్లకు పైగానే జనసేన టీడీపీ కూటమికి వచ్చే అవకాశం ఉంది దాంతో పోలిస్తే అట.
అండ్ వ్యతిరేకత కూడా ఉందట. గ్రంథి శ్రీనివాస్ చాలా బలంగా ఉండడం, ఆర్థికంగా బలవంతుడు కావడం, తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి అవినీతి మరకలు, 14 నుంచి 19 వరకు వాళ్ళ మీద ఉన్నటువంటి వ్యతిరేకత పవన్ కళ్యాణ్ కనుక షిఫ్ట్ అవ్వడం, తెలుగుదేశం పార్టీకి అప్పుడు మద్దతుగా ఉన్నటువంటి బీసీ వర్గాలు పూర్తిగా జగన్ వైపు వెళ్ళడం, ఎస్సీ సామాజిక వర్గాలు అయితే 98% జగన్కే మద్దతున్నారు. పవన్ కళ్యాణ్ బీజేపీతో ఉన్న బంధాల దృష్ట్యా ముస్లిం క్రిస్టియన్ ఓట్లు పవన్ కళ్యాణ్కు పడవు. జనసేన పార్టీ వాళ్ళు భీమవరంలో 19తో పోలిస్తే ఇంకా బలహీనపడ్డారు. జగన్ చాలా బలంగా ఉన్నాడు. గ్రంథి శ్రీనివాస్కు ప్రతి ఒక్కరితోనూ నియోజకవర్గంలో సంబంధాలు ఉన్నాయి. సో ఏ విధంగా చూసినా భీమవరంలో అంత ఈజీ కాదని సలహా ఇచ్చారు. పిఠాపురం వెళ్తే కాపు ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, బీసీ సామాజిక వర్గాల ఓట్లు కానీ కావు అంటే పవన్ కళ్యాణ్కి అభిమానులుగా ఉన్నారు. అక్కడ అభ్యర్థి వంగా గీత ఆర్థికంగా అంత బలవంతురాలు కాదు. అండ్ అక్కడ టీడీపీ అభ్యర్థి కూడా బరిలో ఉండడు. సో ఇటువంటి కొన్ని సానుకూలతలు ఉన్నాయి. భీమవరంలో అయితే ఉన్న 2-3 సానుకూలతల కన్నా వ్యతిరేకతలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి ఈ పెద్ద మనిషి అయితే మరి పవన్ కళ్యాణ్కి లేఖ రాసి సలహాలు ఇస్తున్నాడు. అబ్బా.